హాయ్ ఫ్రెండ్స్ ఓం సాయిరాం బాబా గారు ఆశీస్సులు పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే తల్లి నువ్వు సతమతమయ్యే సమస్యకి పరిష్కారం ఇస్తానమ్మా వీటిలో ఒక నెంబర్ తాకు నీకు మనసుకు సంతోషం కలిగించే వార్త చెప్తాను తల్లి అయితే మన బాబా గారు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి ఫ్రెండ్స్ తనమేలు చూశారు కదండి ఫోర్ మెంబర్స్ ఉన్నాయి కదా మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి ఫ్రెండ్స్ బాబా గారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబా గారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ఇక ముందుగా అయితే మొదటి మొదటి నెంబర్ గురించి అండి మన బాబాగారు ఏమంటున్నారంటే ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నువ్వు ఇన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా నా మాటలకు మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా ఇదిగో అన్ని సమస్యలు కూడా తొలగించబోతున్నాను బిడ్డ ఈసారి ప్ర తప్పకుండా నువ్వు కోరింది జరిగి తీరుతుంది నువ్వు అడిగింది నీకు వచ్చి చేరుతుందమ్మా అన్ని విషయాలను నువ్వు అనుకూలంగా జరుగుతాయి తల్లి ఒకసారి నా మీద నమ్మకంతో నా మాటలు విను తల్లి నీ నమ్మకాన్ని అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి ప్రతిరోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదా అది నీ జీవితానికి ఆనదారంగా ఉంటుంది తల్లి ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్వపడింది పడింది కదమ్మా ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి జరిగేది అంతా మన మంచికే ఏది జరిగినా సరే జరిగేది జరగనివ్వు అని పక్వం చెందివమ్మా మనసు కుదుట పడ్డావా లేదా లేదంటే విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి ఏదైనా సరే ఇది నీ మనసు కుదుట పడటానికి అని నేను అనుకుంటున్నాను తల్లి ఒకసారి పడవచ్చు రెండుసార్లు పడవచ్చు కానీ పదే పదే పడి లేచి నిల్చున్నావు అంటే నీకు ఆలోచన శక్తి పెరిగిందని అర్థం తల్లి కింద పడ్డాను అని తెలుగు దిగులు చెందకు చెయ్యి అందించి పైకి లేపడానికి నేనున్నాను కదా తల్లి వంద సార్లు మనసు ఇరిగి ధైర్యం కోల్పోయిన నీకు సార్లు నీ నిర్మి నీకు ధైర్యం చెప్పేందుకు నేనున్నాను తల్లి నీ కోసం కావలసినంత ధైర్యాన్ని నమ్మకాన్ని నీ బాబాను నీకు ఇస్తాను తల్లి కష్టాలు ఎందుకు అని ఆలోచించవద్దు తల్లి కష్టాలు వచ్చేంతవరకు కూడా అందరూ మంచి వాళ్ళే కానీ కష్టాలు బాధలు పరీక్షలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం బయటపడుతుంది నిజమైన గుణాన్ని పరీక్షించడానికి భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి భగవంతుడు చెడ్డవాడని మంచివాళ్ళని ఒక్కసారి మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వాళ్ళకు వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి అన్ని పరిస్థితులలోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు అతడే నాకు ప్రియమైన సాయి భక్తుడు కాబట్టి నీకు అంతా కూడా అర్థమైంది కదా తల్లి కనుక నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు నేను పెట్టే పరీక్షలో నువ్వు గెలిచావమ్మా నువ్వు నా భక్తురాలు కదా తల్లి నీ మనసు సున్నితమైనది నీ మనసు చాలా మంచిది ఇప్పటి వరకు కూడా నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి తల్లి ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం కూడా నీకు అస్సలు వద్దు తల్లి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా అన్నీ జరుగుతాయి బాబా అన్నీ చేస్తారు అని నమ్మకంతో ఉండమ్మా అప్పుడు నువ్వు కోరినవన్నీ కూడా అన్నీ జరుగుతాయమ్మా నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని పాటించు తల్లి ఎవరైనా సరే లేని వారికి ఉంచమైన నీ స్తోమత కొద్ది దానం చెయ్యి తల్లి అది వెయ్యి రేట్లు పుణ్యంగా తిరిగి నీ వద్దకు వస్తుందమ్మా సహాయం చేయటం వలన నీకే కాదు నీకు నీ కుటుంబానికి నీ పిల్లలకి తరతరాలు కూడా మంచి జరిగి శుభాలు జరుగుతాయి తల్లి నేను చెప్పింది అర్థమైంది కదమ్మా ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి ఫ్రెండ్స్ ఒకటో నెంబర్ తాగిరిగిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి ఇప్పుడు రెండవ నెంబర్ అండి రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నీ తలరాతను తిరిగి రాస్తున్నానమ్మా ఇది విన్నావు అంటే తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి ప్రతి క్షణం కూడా నామజపం చేసిన నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను ప్రతి క్షణం కూడా బాబా బాబా అని పిలుస్తావు ప్రతి చిన్న విషయం కూడా తండ్రి అని నాతో చెప్పుకుంటావు నాతో అన్ని విషయాలు కూడా పంచుకుంటావు నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావు తల్లి నేను కూడా కోరి కొనేది ఇదేనమ్మా నీకు గుర్తుందా తల్లి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు నా కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా నాకంటూ ఒక మంచి సంతోషకరమకరమైన బాధ రాదా సంతోషకాలం రాదా ఆనందం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు తల్లి ఈ కష్టాలను తట్టుకోలేకపోతున్నాను దినం కూడా నేను పోరాడి చాలా అలసిపోయాను బాబా నా మనసుకి ప్రశాంతత లేదు బాబా నా గురించి నీకు అన్నీ తెలుసు కదా తండ్రి అయినా కూడా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవడం లేదు అని నా దగ్గరకు మొరపెట్టుకున్నావు కదా తల్లి నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా నాకు కొంచెమైన సంతోషాన్ని ఇవ్వు బాబా అని కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి నీ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా నా తెలు నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అనిపిస్తుంది అందుకే తల్లి నీ రాతను తుడిచి మంచిగా తిరగ రాయబోతున్నాను నువ్వు ఊహించని విధానంగా రాయబోతున్నాను నువ్వు గమనించావా తల్లి పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపలని సాయంత్రానికి చల్లని వెన్నెల చల్లటి గాలి వస్తుంది మనస్సు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అలాగే కష్టపడ్డ నీకు చల్లగా గాలిలాగా వెన్నెల్లా ఉండే నీ తలరాతను రాయబోతున్నాను తల్లి ఎన్నో కష్టాలు పడ్డ నీకు ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం ఆనందం అనే ఊరట కల్పిస్తాను తల్లి నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే నాకు అన్నీ ఓటములే బాబా అని అనుకునే నీకు ప్రతిదానికి కూడా విజయాన్ని నీకు అందిస్తానమ్మా ఎంత కష్టపడుతున్నాను ఎంత శ్రమిస్తున్నానో కష్టానికి తగిన ఫలితం రాలేదా అని బాధపడే నీకు నా బ్రతుకుకి ఆనందం లేదు అని బాధపడే నీకు జరుగుతుందా లేదా అనే ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలాగా రాస్తాను తల్లి ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మ చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతున్నాయి కదా తల్లి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది అలాగే కష్టాల తర్వాత నేనమ్మ సంతోషం వచ్చేస్తుంది అలాగే ఓటమి తర్వాత విజయం తప్పకుండా వస్తుంది ఇప్పటి వరకు కూడా ఓటమిని చూసిన నువ్వు ఇకపై అన్ని విజయాలు చూస్తావు తల్లి నీకు అన్ని జయాలే కలుగుతాయమ్మా నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే నేను విజయ పతాకంలో నడిపిస్తానమ్మా నీకు విజయం వచ్చిన చేస్తానమ్మా నాకు అన్నిటికీ తీర్పు లేదా బాబా అని నాకు అడిగావు కదమ్మా అయితే విను ఇక నుంచి నీ కళ్ళలో వచ్చే నీళ్ళు కన్నీళ్ళు కాదు తల్లి నీ కళ్ళల్లో వచ్చే నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా నీ కన్నీళ్ళు బాధ దుఃఖం వేదన అన్నీ నేను చూశాను కానీ ఎన్ని వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా నీలో నచ్చిన విషయం ఇదే తల్లి నా సాయి పెట్టుకో ఉండవలసిన ధైర్యం నీలో ఉంది తల్లి సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు అది నువ్వు నిరూపించావు తల్లి నీ దగ్గర కోరేది నేను ఇదే తల్లి నా భక్తుల దగ్గర ఎదురు చూసేది కూడా ఇదేనమ్మా ఏదైనా సరే ఎదుర్కోవాలనే మనోధైర్యాన్ని సాధించాలనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారు మాకు బాగా నచ్చుతారు తల్లి కష్టానికి కుంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు ఎలాంటి విషయమైనా సరే చూసుకుందాంలే అని ఎదురు తిరిగి నిలబడతావు ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనే చేరద్దు తల్లి ఇక నుంచి నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా ఇక నుంచి నీకు అన్ని శుభగడియలే వస్తున్నాయని నువ్వు గుర్తించాలమ్మా ఈ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటానమ్మా కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను ధనానికి ఎటువంటి లేటు లేకుండా నేను చూసుకుంటాను మొదటి మంచి సిరి సంపదలు నేను కల్పిస్తాను అందుకోసం నువ్వు ఇక నుంచి ఏ మాత్రం కూడా బాధపడవద్దు తల్లి సంతోషంగా ఆనందంగా ఉండుతల్లి అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి ఇప్పుడు మూడో నెంబర్ అండి మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి ఇక నుంచి నువ్వే మాత్రం కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన కాలం ఇది నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు నాకు తోడుగా ఉంటారు నాకు సహాయం చేస్తారు అని నువ్వు నా మీద నమ్మకంతో తల్లి నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సభుడితోటి వండుతల్లి నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి నీ త్యాగానికి ఒక మంచి ఫలితాన్ని అనుభవించబోతున్నావు తల్లి అటువంటి మంచి ఫలితం నీకు అందిస్తున్నానమ్మా ఇకపై నీకు అన్ని రో మంచి రోజులే తల్లి సంతోషంగా తల్లి అని తమ బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు నాలుగో నెంబర్ అండి నాలుగో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి గతి కొద్ది రోజులుగా నువ్వు వేడి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలు అన్నీ కూడా నాకు చేరాయి తల్లి నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేర్చమని అనుక్షణం కూడా నన్ను మనసులో తలుచుకొని అడుగుతూనే ఉన్నావు ఏ క్షణంలోనూ నన్ను మర్చిపోవడం లేదు నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు తల్లి నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను తల్లి నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చింది నువ్వు కోరుకున్నవి ఇవే కదా ఒకటి నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు వారు ఎంచుకున్న రంగంలో మంచి రాణించాలని మంచి భవిష్యత్తు వారు ఎంచుకున్న రంగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కాలని అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగాలని నీ కోరిక నువ్వు కోరుకున్నట్టే నీ బిడ్డలు మంచి స్థాయిలోకి వెళ్తారు వారు ఏ రంగంలో అయితే మంచిగా స్థిరపడాలని అనుకుంటున్నారో అటువంటి అందులోని మంచి స్థాయికి వెళ్ళడానికి ఒక గొప్ప అడుగు వేస్తారు తల్లి ఆ అడుగు అవుతుంది ఆ శుభవార్తను రెండు మూడు రోజులలో పడుతుంది అలాగే నువ్వు కోరుకుంటున్న మరో కోరిక ఎన్నో సంవత్సరాలుగా ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో ఎవరి మధ్య కూడా సఖ్యత లేకుండా కుటుంబం అంతా కూడా కలిసి ఉంటున్నారనే మాటే కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండటం లేదు వీటన్నిటికీ కారణం నిన్ను పట్టి పీడిస్తున్న రుణ బాధలు ఈ రుణ బాధల వల్లన్నీ భార్యాభర్తల మంచ్ మధ్య కూడా విభేదాలు వచ్చి ఎడమొహం పెట్టి ఉండటంతో మీ బిడ్డల కూడా ఈ పరిస్థితులను చూసి తల్లడిల్లిపోతున్నారు అన్నిటికీ కారణం ఏ ఇంటి పటి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మరాక్షసి ఆ బ్రహ్మరాక్షసిని నేను దానిని బయటకి వెళ్ళగొడతాను అది కూడా ఒకటి రెండు రోజుల్లోనూ శుభవార్త వింటావు తల్లి అప్పులన్నీ తొలగిపోయేవి అనే శుభవార్తను వింటావు తల్లి ఎందుకంటే అవి తొలగిపోవడానికి కావలసిన ధనాన్ని నేను నీకు ఏర్పాటు చేస్తానమ్మా తద్వారా ఆ అప్పులన్నీ కూడా తీర్చుకునే మానసిక ప్రశాంతత పొందండి వీలైనంత వరకు కూడా అప్పులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి తల్లి ఇక మీకు ఆ సమస్య ఉండదు మీకు అవసరమైన ధనం అందుతూ ఉంటుంది ఎలా వస్తుంది బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి మీరు చేస్తున్న కష్టానికి అధిక మొత్తంలో వస్తుందమ్మా ఇక భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిపోయిన తర్వాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారు తల్లి అది ఎలా అంటే తన పరంగా ఎంతో ఎత్తుకు ఉంటారు అలాగే పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు మీ బిడ్డల వలన కలుగుతాయి అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్నీ సర్దుకుంటాయి తల్లి చిన్న చిన్న ఆన అనారోగ్య సమస్యలు అనేటివి అందరికీ కూడా సర్వసాధారణమే పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు అనేటివి రాకుండా మీ ధరికి చేరకుండా నేను చూసుకుంటానమ్మా ఒక్కసారి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తీరిపోయాయి అంటే మీరే ఆరోగ్యంగా ఉంటారు ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది కట్టి నిండా నిద్రపడుతుంది అప్పుడు మీరు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి మీరంతా కూడా కలిసిమెలిసి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు తల్లి అనేది మన బాబా గారు నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి ఏ సందేశమైనా మన దాకా వచ్చింది అంటే బాబా గారు మన కష్టాన్ని తొలగించడానికి మన కోరిక నెరవేర్చడానికి మనకు ధైర్యం చెప్పడానికి ఉన్ చెప్పారని చెప్పి భావించాలండి మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందనిపిస్తే నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి సర్వే సుఖిన భవంతు సర్వం సమస్తం సద్గురు సాయన దర్పణం శుభం భవతు ఓం సాయిరం బాబాగారు ఆశిసులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి ఓం సాయిరం శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓం సాయిరం శ్రద్ధ సబూరి